హాయ్ అండి, welcome to vinthas. Thumbnail చూశారు కదండి, దారం యూజ్ చేయకుండా చీరలకి ఫాల్స్ అయితే వేసేసామని చెప్పి పెట్టాను కదండి తమ్నైల్లో. అది ఎలా ఏంటనేది చూపించడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నా అండి. ఇదైతే cut work sari. Cut work శారీకి ఫస్ట్ మనకి తెలుసు కదండి, ఎడ్జ్ అయితే ఈక్వల్గా ఉండదు. కట్టన్స్ దగ్గర ఎగుడు దిగుడుగా ఇస్తాడండి. వర్క్ అయితే మనకు స్టార్టింగ్ నుంచి కట్టన్స్ నుంచి ఉండదు కదా నార్మల్ శారీస్ అయితే. అంటే బాగా కాస్ట్లీ శారీస్కి అయితే అలా ఇస్తాడేమో కానీ వీటికైతే అలా ఉండదండి. దాని గురించి నేను ఈక్వల్ చేయడం అనేది ఎలాగా ఏంటి అనేది ఇంతకుముందు మన వీడియోలో యూట్యూబ్ వీడియోలో పెట్టానండి, మీరు అందులో చూసుకోండి. అందు గురించే నేనైతే ఈ వీడియోని ఫాస్ట్గా మూవ్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఎడ్జ్ ఈక్వల్ చేయడం కోసం నేను దాన్ని పీస్ కట్ చేసి దాని తర్వాత మిషన్ మీద చిన్న గోరుమడత వేసి కుట్టుకొచ్చేయడమేనండి. కుట్టుకొచ్చేస్తే అది ఆటోమేటిక్గా ఇందులో కలిసిపోద్ది. మనం చూసుకుని కట్ చేసుకోవాలండి. అది డీటెయిల్గా మీకు వీడియో కావాలంటే మాత్రం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. యూట్యూబ్ ఛానల్లో కట్ వర్క్ శారీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేనైతే వీడియో పెట్టాను. ఇదైతే ఈక్వల్ చేస్తానండి. ఇది ఫాస్ట్గా అందుకే మూవ్ చేస్తాను. నేనైతే ఈ చీరలో మనం దారం యూజ్ చేయకూడదు అన్నాం కదా, దీనికోసం అయితే డబల్ ఫ్యూజింగ్ టేప్ అని వస్తుందండి, ఆన్లైన్లో తెప్పించాము. ఆ టేప్ ద్వారా అంటించామండి. అది ఎలా ఏంటి అనేది మీకు ఇప్పుడు డీటెయిల్గా నేను వీడియో చూపిస్తున్నాను చూడండి. ఈ టేప్ అయితే మీషోలో తెప్పించారండి, ఎయిటీ రూపీస్ పడింది. ఇది యాడ్ లెక్కన ఉందండి, అంటే మనకు మీటర్ లెక్కన ఎయిటీ ఎంతో ఎయిటీ మీటర్స్ ఎంతో రావచ్చు. ఫస్ట్ అయితే నార్మల్గా ఇలా చీరని నీట్గా పరిచేసుకోవాలండి. అడుగున మేమైతే వేస్ట్లా తోటి వేసుకున్నాము. దాని తర్వాత చీర, దాని తర్వాత ఫాల్ అయితే ఫోల్డింగ్ నార్మల్గానే వేసుకోవాలండి. మనం మామూలు మిషన్తో కుట్టుకునేప్పుడు చివర ఫోల్డ్ వేస్తాం కదా, అలాగే వేసి రెండిటికి మధ్యలో ఫ్యూజింగ్ టేప్ పెట్టి అప్పుడు ఐరన్ చేసుకుంటే సరిపోద్దండి. ఇది ఏమి ట్రాన్స్పరెంట్గా ఉండటంలో మనకి ఏం టేప్ మనం అంటించింది ఏం కనిపించట్లేదండి. నేను ఇదిగోండి డీటెయిల్గా చూపించడం కోసం అయితే మళ్ళీ చిన్న వీడియో అయితే మళ్ళీ క్లిప్ యాడ్ చేయడం కోసం తీస్తున్నానండి. దగ్గరగా వీడియో చూపిస్తాను చూడండి. టేప్ దూరానికి అయితే తెలియట్లేదు, పైగా మనం వేసేది లైట్ రంగు శారీ కదండి, దాని గురించి డీటెయిల్ తెలియట్లేదని నేను దగ్గర నుంచి వీడియో తీస్తున్నాను. మళ్ళీ నేను క్లిప్ యాడ్ చేస్తాను చూడండి వీడియో మధ్యలో. సేమ్ అండి, ఈక్వల్గా చూసుకోవడం, చీరకి ఫాల్కి మధ్యలో ఈ టేప్ నీట్గా పెట్టుకొచ్చేసి ఐరన్ చేసుకొస్తే సరిపోతుందండి. ఇదిగోండి ఇక్కడ నేను డీటెయిల్గా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే అలా శారీని నీట్గా పరుచుకోవాలి. దాని తర్వాత ఫ్యూజింగ్ టేపు అలా ఈక్వల్గా వేసుకోవాలండి. అంటే బయటికి లోపలికి అవ్వకుండా, లోపలికి వచ్చినా పర్వాలేదు, బయటికి లేకుండా వేసుకోవాలి. దాని మీద ఫాల్ రావాలండి. దీనికి ఏంటంటే రెండు సైడ్ల గమ్ము ఉందండి, అందు గురించి నీట్గా అంటుకుపోతుంది. మేమైతే లాగి కూడా చూసాము, బాగానే ఉందండి. అంత గమ్మునైతే ఏం ఊడిపోవట్లేదు. మనకి ఇప్పుడున్న పెళ్ళిళ్ళ సీజన్కి నాకైతే ఈ పనే కరెక్ట్ అనిపించిందండి. మనం ఇప్పుడు చేత్తో వేసి అంత టైం అయితే ఉండదు కదా, ఈ చివర లాస్ట్లో అంటించేప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి, ఎందుకంటే ఫోల్డింగ్ వస్తుంది కదా, అక్కడ కొంచెం ఎక్కువసేపు చేయాల్సి వస్తుంది. పైగా ఇది స్టోన్ వర్క్ చూసారా, ఖచ్చితంగా దీనికి మనం చేత్తోనే ఫాలో చేయాల్సి వచ్చినండి. అందు గురించి మేము ఒకసారి టేప్ యూజ్ చేద్దామని చేస్తున్నాము. ఇదైతే మాకు బాగా నచ్చిందండి, ఎందుకంటే మేము ఫస్ట్ తెప్పించినప్పుడు బాగా డౌట్ పడ్డాము, అసలు మనకి అవుద్దా లేదా అనేసి. ఇక్కడ చూడండి, కార్నర్లో వేసేటప్పుడు నేను అది అడ్డంగా పెట్టాం కదా, ఫస్ట్ అదే నిలువు స్ట్రైట్ వదిలేస్తాం కదండి. ఆ టేప్ వేసిన తర్వాత ఐరన్ చేయిపోయి మళ్ళీ తర్వాత గుర్తొచ్చింది, అది స్టిక్ అయిపోద్ది కదా, స్టిక్ అయిపోతే మళ్ళీ ఇటు అడ్డం పెట్టడానికి అవ్వదు. అందు గురించి మళ్ళీ గుర్తొచ్చి నేను ఐరన్ బాక్స్ వెనక్కి తీసేసి ఆ కార్నర్లో అటు స్ట్రైటు ఇటు మళ్ళీ పైకి వరుస పై వరుస కోసం మనం అంటించుకోవాలి కదా, అటు వచ్చే టేప్ కూడా పెట్టేసిన తర్వాత ఐరన్ చేశానండి. మనకి ఫస్ట్ టైం వలన కొంచెం కన్ఫ్యూజ్ అయింది, కానీ మాకైతే చిన్న ఐడియా వచ్చి మళ్ళీ వెంటనే ఐరన్ బాక్స్ వెనక్కి తీసేసి అంటుకుంటే మళ్ళీ వెనక్కి రాదు కదండి, అందు గురించి ఇలా తీసాము. ఈ కార్నర్ ఒకటి మటుకి ఇప్పుడు మేము చెప్పినట్టు అడ్డం నిలువు కూడా వేసేసుకున్న తర్వాత టేపు అప్పుడు తీయండి. మేమైతే అలా చేసిన తర్వాత అంటించాము. ఇంకా పై వరుస అయితే కొంచెం కష్టం అవుద్దేమో అనుకున్నా కానీ పై వరుస ఇంకా ఈజీగా అయిపోయిందండి. ఇందాక చెప్పాను కదండి ఇది యాడ్స్ లెక్కన ఇచ్చాడని, హండ్రెడ్ యాడ్స్ అని ఇచ్చాడండి. నాకు తెలిసి minimum eight to nine saris వరకు రావచ్చు అనుకుంటున్నాము. రోల్ మొత్తం వాడితే కానీ మాకంత ఐడియా రాదండి. చాలా నీట్గా వస్తుంది. మేము ప్రతిసారి ఫస్ట్ టైం గురించి అస్తమానం వెనక్కి తిప్పడం, చూసుకోవడం, శారీని బాగా వస్తుందా లేదా, ట్రాన్స్పరెంట్గా ఉందా లేదా, మనం అంటించిన టేప్ కనిపిస్తుందా, చీర ముడత వచ్చిందా, ఇవన్నీ చూసుకుంటూ వేసుకుంటూ వచ్చామండి. అలా వచ్చినా మాకు హాఫ్ అన్ అవర్లో ఫాలో చేయడం అయిపోయింది. మీరైతే చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ఫ్యూజింగ్ టేప్ తోటి. ఇప్పుడు మనం పెళ్ళిళ్ళ సీజన్కి కంగారు కంగారుగా ఉంటాం కదండి, వీటిని కూడా చేత్తో హెమ్మింగ్ చేయడం ఇవన్నీ అవ్వవు. అందు గురించి మేమైతే ఈ పని చేసాము. ఇది కూడా ఒక పెళ్లి కూతురు చీర అండి. దీంతోపాటు ఒక పట్టు శారీ కూడా మేము చేసాము. అయితే నేను అది అంత ఫుల్ డీటెయిల్గా వీడియో అయితే తీయలేదండి. ఒక్క శారీని చూపిస్తే చాలు చాలు కదా శాంపిల్గా అని చెప్పేసి ఈ చీరనైతే బాగా డీటెయిల్గా వీడియో తీసాము. ఇది ఫస్ట్ డీటెయిల్గా చూపించామని ఇంకా నేను వీడియో అంతా అయితే ఫాస్ట్ చేసేస్తున్నానండి. మళ్ళీ కార్నర్ కూడా సేమ్ అంతే, అటు కార్నర్ లాగానే ఇటు అడ్డం అటు నిలువు కూడా వేసేసుకున్న తర్వాతే కార్నర్ ఐరన్ చేసుకుంటే సరిపోద్దండి. అంటే ఫాల్ ఎండింగ్ అనమాట నేను చెప్పేది. నాకైతే ఇది బాగా వర్త్ అనిపించిందండి, ఎందుకంటే ఎయిటీ రూపీస్కి బాగానే వస్తుంది. ఇంకా తక్కువలో కూడా ఉందండి. మేమైతే రెండు తెప్పించడం ఎందుకు స్టార్టింగే అని చెప్పేసి ఒకటే తెప్పించాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో చేయండి.